ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళకు కూడా ఇలా ఒక్కసారి చేసి చూడండి, లొట్టలేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒక పాన్లో ఒక కప్పు బొంబాయి రవ్వని వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక కడాయిలో టూ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇందులో హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ స్పూన్ పొట్టు మినప్పప్పు, టూ స్పూన్స్ పల్లీల్ని కూడా వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, కరివేపాకుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో టమాటాని కూడా వేసుకొని టమాటా మెత్తబడేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. టమాటా ఇలా మెత్తబడిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకొని మరోసారి కలుపుకోవాలి. ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పుల నీళ్ళు అయితే సరిగ్గా సరిపోతుంది. నాలుగు కప్పుల నీళ్లు వేసుకోవాలి. ఇందులో మన రుచికి సరిపడా కల్లుప్పుని వేసుకొని ఎసురు బాగా మరిగేంత వరకు మరగనివ్వాలి. ఇలా బాగా మరుగుతున్న టైంలో ఒక చేత్తో రవ్వ వేసుకుంటూ మరో చేత్తో కలుపుకుంటూ ఈ రవ్వని ఉడికించుకోవాలి. ఇదే విధంగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఐదు నిమిషాల పాటు ఉడకనిచ్చుకోవాలి. ఉప్మా చిక్కబడిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, నేతిలో ఫ్రై చేసుకున్న జీడిపప్పుని కూడా వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఈ ఫుల్ డీటెయిల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. టైటిల్ దగ్గర కూడా లింక్ ఇస్తున్నా, తప్పకుండా చూడండి.